Bigg Boss season 9 ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇందులో భాగంగానే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం సెకండ్ ఫైనలిస్ట్ ఎవరవుతారనేది కొన్ని టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్ లో భాగంగానే బిగ్ బాస్ అయితే ఇది జోక్ కాదు డ్యూడ్ అంటూ ఒక టాస్క్ అయితే ఇచ్చారు. ఈ టాస్క్ లో భాగంగా గార్డెన్ ఏరియాలో ఒక సీసా లాంటిది ఏర్పాటు చేసి దాని మీద బాల్ని దొర్లించి ఆ ఎదురుగుంటా ఉన్న జోకర్ ఫేస్ మీద కరెక్ట్ గా ఎవరైతే వాళ్ళకి ఇచ్చిన 6 బాల్స్ ను కొడతారో వాళ్ళకి ఎక్కువగా పాయింట్స్ వచ్చి లీడర్ బోర్డులో హైయెస్ట్ లో ఉంటారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ కిందులో భాగంగానే తనూజ అయితే గనక కరెక్ట్ గా జోకర్ ఫేస్ మీద ఆ 6 బాల్స్ వేసినట్టు ప్రోమోలో కనిపించింది. అయితే తనూజకి మొత్తానికి 60 పాయింట్లతో మొత్తానికి టాప్ 1 పొజిషన్ లో కొనసాగుతుందనే చెప్పాలి. ఈ కిందులో భాగంగా ఇమాన్యుయల్ కూడా బాల్స్ వేయడం ట్రై చేశాడు. కానీ పాపం ఇమాన్యుయల్కి బిగ్ బాస్ ఇచ్చిన 6 బాల్స్ లో రెండు బాల్స్ మాత్రమే ఫేస్ మీద పడ్డాయి. ఈ కిందులో భాగంగానే సంజన కూడా చాలా ట్రై చేసినప్పటికీ కూడా పాపం సంజన బాల్ అయితే కింద వరకు వచ్చి కిందనే పడిపోయిండేది. సో ఫైనల్ గా అయితే గనక ఈ బిగ్ బాస్ ఏదైతే ఇది జోక్ కా డ్యూడ్ అనే టాస్క్ లో తనూజ అయితే గనక కేవలం 10 నిమిషాల్లో మొత్తానికి బిగ్ బాస్ ఇచ్చిన 6 బాల్లు కూడా వేసేసి తన సత్తా చాటి మొత్తానికి టాప్ 1 పొజిషన్ లో కొనసాగుతుందనే చెప్పాలి లీడర్ బోర్డులో. సో మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.